భారత రాష్ట్ర సమితి పార్టీ ఆధ్వర్యంలో హన్మకొండ జిల్లా మడికొండలోని సత్యసాయి కాన్ఫరెన్స్ హాల్లో స్టేషన్ గన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య అధ్యక్షతన స్టేషన్ గన్పూర్ విస్తృత స్థాయి కార్యకర్తల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ బీఆర్ఎస్ అభ్యర్థి మారపల్లి సుధీర్ కుమార్, మండలి డిప్యూటీ స్పీకర్ బండా ప్రకాష్, జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్, మాజీ మంత్రి దయాకర్ రావు, జడ్పీ చైర్పర్సన్ గండ్ర జ్యోతి, బీఆర్ఎస్ రాష్ట్ర జిల్లా నేతలు పాల్గొన్నారు. అనంతరం మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వివిధ నియోజకవర్గాల నాయకులు, కార్యకర్తలు, డివిజన్ నాయకులు, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
మీరే మాట్లాడతారు, నాకు తెలియకపోయినా ప్రజలందరికీ తెలిసేలాగా చేసేటువంటి విషయాన్ని మాత్రం స్పష్టంగా వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళు ఆ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి మన నిర్ణయం మనం చేసుకోవాలి. వరంగల్లో అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, పార్లమెంట్లో మాట్లాడాల్సినటువంటి అంశాలు ఉన్నాయి. తర్వాత పోతే ఇక్కడ ఉండేటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఏ విధంగా అనవసరమైన మాటలు మాట్లాడి అలాగే హామీ ఇచ్చి ఇవాళ ఏమైతే చేసిందో అవన్నీ కూడా చూడాల్సినటువంటి అవసరం ముఖ్యంగా బీఆర్ఎస్ కార్యకర్తల మీద ఉన్నది, మనందరి మీద ఉన్నది. కాబట్టి నేను ప్రత్యేకంగా నేను ఎక్కువసేపు మాట్లాడకుండా, సమయం కూడా దగ్గర పడ్డది, అందరు ఆకలి మీద ఉన్నారు కాబట్టి మంత్రి గారు మాట్లాడేది ఉన్నది, రాజేశ్వర రెడ్డి గారు మాట్లాడేది ఉన్నది, రాజన్న మాట్లాడేది ఉన్నది. వాళ్ళందరూ మాట్లాడడం కోసం మరి మీ అందరికి కూడా నేను చెప్తా ఉన్నా, కార్యకర్తలాగా పనిచేస్తా, అందరితోటి కలిసి ఉంటా, వరంగల్ అభివృద్ధిలో కూడా పాల్పంచుకుంటా, వరంగల్ జరిగిన అన్యాయం మీద నిలదీస్తా. తప్పకుండా పార్లమెంటులో కావచ్చు. ఇవాళ తెలంగాణ గురించి ఎవరు మాట్లాడు, కేసీఆర్ గారికి తెలంగాణ ప్రజలంటే అభిమానం ఎవరికైనా ఉన్నదా ఒక్కసారి లెక్క చేసుకుంటే కేసీఆర్ గారే కనపడతారు. తెలంగాణ ప్రజలన్న అభిమానం, తెలంగాణ రైతాంగం అన్న అభిమానం, తెలంగాణ మహిళలన్న అభిమానం అందరూ చూస్తారు. ఇవాళ ఏంటంటే మొగులు వైపు వర్షం వస్తుందా పంటలు పడుతుందా అని మొగులు వైపు చూసేది గతంలో అయితే, ఇప్పుడు అందరు కేసీఆర్ వైపు తిరిగి చూస్తారు. నీళ్లు లేకపోతే, నిధులు లేకపోతే, ఇవాళ అన్నీ లేకపోతే కేసీఆర్ వైపు తిరిగి చూసేటువంటి సందర్భం. రైతాంగం ఒక ఆలోచన చేస్తుంది, రైతులు ఆలోచన చేస్తారు ఏంటంటే ఈసారి పంట పండితే నా కొడుకు బట్టలు కుట్టియాలి, పుస్తకాలు కొనియాలి, కాలేజీలో ఫీజు కట్టాలని అనుకుంటారు. అదేవిధంగా ఆ రైతాంగంలో కూడా ఇంకేమనుకుంటారంటే ఆడపిల్లలు ఉంటే పెళ్లి చేయాలి, ఇంత బంగారం కొనుక్కోవాలి, పంట కొట్టినాడు. పంటలు ఎండిపోయినాయి కదా, నీళ్లు లేవు కదా, కరెంటు సక్రమంగా రాదు కదా. ఇవాళ అన్నిటికి కూడా వాళ్ళు ఆలోచన చేసేది ఏంటంటే ఈ తెలంగాణ ప్రాంతాన్ని సర్వనాశనం చేయాలి. ఈ కాంగ్రెస్ పార్టీ కూడా ఒక్క కాంగ్రెస్ ఎందుకు కూడా రెండు మూడు కాంగ్రెస్ ఉంటాయి. నేను కాంగ్రెస్లోకి వెళ్ళే వచ్చి కాంగ్రెస్ సంగతి అంతా నాకెరక, ఇంటి గుట్టు పెరుమాళ్ళకెరక అన్నట్టు నాకెరక దాని సంగతి అంతా. ఒకటేమో రేవంత్ రెడ్డి కాంగ్రెస్, బీజేపీ కాంగ్రెస్, చోటే బాయ్ బడే బాయ్, ఇదంతా కాంగ్రెస్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు చెప్తారు, అట్టి మాటలు చెప్తారు, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే, బీజేపీ బీఆర్ఎస్ ఎన్నడూ ఒక్కటి కాదు. ఎందుకంటే బీఆర్ఎస్ తప్పకుండా బీజేపీ క్యాండిడేట్లు అన్నీ ఓడగొట్టింది. ఈటల రాజేందర్ ఓడగొట్టింది ఎవరు? బీఆర్ఎస్ఏ కదా.
బండ బండి సంజయ్ ఓడగొట్టింది ఎవరు? బీఆర్ఎస్ఏ. అరవింద్ ఓడగొట్టింది ఎవరు? బీఆర్ఎస్ఏ. తర్వాత పోతే ఇక్కడ ఉండే వకీల్ సాబ్ ఉన్నాడు కదా, ఆయన రఘునందన్ వకీల్ సాబ్, వకీల్ సాబ్ ఓడగొట్టింది కూడా బి బీఆర్ఎస్ఏ. మరి ఇక దానికి దీనికి పోటీ ఎక్కడదే? ఈ రెండు ఒకటే అని చెప్పుకొస్తారు. అంటే ఎవరైనా ఓట్లు కింది మీద కావాలనే ఆలోచనతో చెప్పాడు. అసలు నేను చెప్తానా, చోటే బాయ్ బడే బాయ్ ఏకీ హై. ఈ చోటే బాయ్ బడే బాయ్ ఇద్దరు కలిసి రాష్ట్రాన్ని దేశాన్ని నాశనం చేయదలుచుకున్నారు. తెలంగాణను మంచిగా ఉండు ఇష్టం లేదు, అటు ఆయనకు కూడా ఇష్టం లేదు, ఈయనకి ఇష్టం లేదు. ఈయనకి ఇష్టం లేదు, వీళ్ళకి నాయకుడు ఆయన పక్క రాష్ట్రంలో ఉంటాడు, ఆయనకు కూడా ఇష్టం లేదు. కాబట్టి రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలని కంకణం కట్టుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ వాళ్ళు నాశనం అయ్యేదాకా వచ్చింది తప్ప తెలంగాణ ఎన్నడూ కూడా నిండదు. తెలంగాణకు మళ్ళీ రక్షకుడు అయినటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద ఆధారపడి ఉంటుంది, బీఆర్ఎస్ పార్టీ మీద ఉంటుందని చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.